హాయ్ ఫ్రెండ్స్, మనకి రైల్వే నుండి బిగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏఎల్పి టెక్నీషియన్ నోటిఫికేషన్ అనేవి రిలీజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమందిలో కొన్ని అపోహలు ఉన్నాయి, ఎన్టీపీసీ వస్తుందా, గ్రూప్ డి వస్తుందా, ఇదంతా ఎలక్షన్స్ కోసం చెప్తున్నారు అనేటువంటి అపోహలో ఉండటం జరిగింది. వారందరి కొరకు, వాళ్ళందరి యొక్క అపోహలను తీర్చడానికి మనకి railway ministry of railway Indian government అనేది మనకి ఈ యొక్క నెల పదో తారీఖున ఒక నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది ఏంటంటే ఫుల్ డీటెయిల్స్ అనమాట. ఎన్టీపీసీ గురించి, పారామెడికల్ గురించి, మరి level one and ministerial and isolated పూర్తి వివరాలు, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, వాటి యొక్క నోడల్ యొక్క బోర్డు ఏది, అసలు అవి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది మనకి యొక్క లెటర్లో అనేది ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి చూసుకున్నట్లయితే annual calendar of recruitment for various group C posts approved by board has already been published on Railway Recruitment Board website. అంటే ఆల్రెడీ మనకి ఈ యొక్క ఎన్టీపీసీ కానీ రైల్వేలో ఉన్నటువంటి ప్రతి పోస్ట్ గురించి మేము ఆల్రెడీ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అకార్డింగ్ టు అదేవిధంగా C E Ns for recruitment of A L P or technicians have also been published on nineteen one two thousand twenty four and eight three two thousand twenty four respectively. అంటే ఆల్రెడీ ఏఎల్పి టెక్నీషియన్ సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ మేము రిలీజ్ చేశాము. ఫర్దర్గా ఇన్ ఇన్ this అదేవిధంగా competent authority of notice and nodal and R R Bs issuing of C E N and or conductor of computer based test as per the following table. అంటే మనకి యొక్క ఎన్టీపీసీ కానీ మరి గ్రూప్ లెవెల్ వన్ కానీ మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ పారామెడికల్ వీటికి సంబంధించినటువంటి నోడల్ బోర్డ్స్ ఏవి, అదేవిధంగా ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు అదే నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, ఆ యొక్క నోడల్ యొక్క బోర్డ్స్ అనేవి ఏవి అనేది మనకి ఈ యొక్క నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా నోడల్ బోర్డ్స్ అనేవి ఏవి మంచి బోర్డ్స్ అనేవి నోడల్ బోర్డ్స్ ఉంటే మనకి రిక్రూట్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. చూసుకున్నట్లయితే నోడల్ బోర్డ్ అంటే మనకి ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా ప్రతి ఒక్క రిక్రూట్మెంట్కి ప్రతి ఒక్క నోటిఫికేషన్కి ఒక బోర్డు అనేది హెడ్గా ఉంటుంది. ఆ యొక్క బోర్డు అనేది ఆ యొక్క ఎగ్జామ్స్ ఎప్పుడు జరపాలా, అవన్నీ కూడా ఎలా ఉంటుంది ప్రాసెస్ అన్నింటినీ కూడా చివరి వరకు తీసుకెళ్ళేది ఆ బోర్డే. ఆ బోర్డులోనే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించిన కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఫస్ట్ మనకి ఆ బోర్డులో నుండే దొరుకుతుంది. చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క నోడల్ బోర్డ్స్ చూసుకున్నట్లయితే మనకి ఎన్టీపీసీ వచ్చేసి ఎన్టీపీసీ కానీ అదేవిధంగా పారామెడికల్ ఎన్టీపీసీకి మనకి గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్కి నోడల్ బోర్డు వచ్చేసి అహ్మదాబాద్. ఓకే, అహ్మదాబాద్ మంచిది. అదేవిధంగా పాట్నా కూడా మంచిది. పారామెడికల్కి వచ్చేసి వరకు మనకి పాట్నా నోడల్ బోర్డు ఉండడం జరిగింది. లెవెల్ వన్కి వచ్చేవరకు భూపాల్, భూపాల్ అనేది ఎప్పుడు కూడా లెవెల్ వన్కి ఎప్పుడు కూడా నోడల్ బోర్డుగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతుంది గ్రూప్ డిని భోపాల్ బోర్డు. అదేవిధంగా లెవెల్ వన్కి భోపాల్ బోర్డు నోడల్గా ఉంది. మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్కి మనకి గౌహతి వచ్చేసరికి మనకి నోడల్ బోర్డుగా ఉన్నాయి. ఈ నాలుగు బోర్డులు చాలా మేజర్ బోర్డు, మంచి బోర్డులు నోడల్గా ఉండటానికి. ఇవి చాలా ఫాస్ట్గా రిక్రూట్మెంట్ తీసుకెళ్తాయి కాబట్టి మనకి ఈ నోడల్ బోర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వాటికి సంబంధించిన పూర్తి టేబుల్ అనే టేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క పోస్టుకు సంబంధించిన అంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ అనేది ఫిల్ అయిపోయింది. అంటే రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్ ఎన్టీపీసీ అనేది ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది. ఆ యొక్క ప్రాసెస్ అంతటిని కూడా కంప్లీట్ చేసి ఎన్ని పోస్టులు మిగిలినాయి, అవి ఎన్ని ఉన్నాయి అనేటువంటి పూర్తి సమాచారాన్ని మాకు ఏప్రిల్ ఆర్ మేలోగా మాకు అందించాలా. అదేవిధంగా ఏప్రిల్ మేలో అందించినట్లయితే మేము ఆ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ అనేది జూన్లో రిలీజ్ చేస్తామని ఎన్టీపీసీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, వేకెన్సీస్ అసెస్మెంట్ అప్ టు అనేది, అంటే అప్పుడు వరకు ఉన్నటువంటి వేకెన్సీస్తో మేము నోటిఫికేషన్ ఇస్తాం. ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు చూడండి లాస్ట్లో June two thousand twenty four, అంటే అప్పుడులోగా అప్పుడు మేము నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాం. ఇక్కడ చూడండి N T P C April or May two thousand twenty ఫోర్లో నుండి మరి మే అండ్ జూన్ అంటే ఈ మధ్య కాలంలో మాకు ఎన్ని పోస్టులు మిగిలినాయి ఆ పూర్తి సమాచారం మాకు ఇచ్చినట్లయితే మేము జూన్ కల్లా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తాం. అంటే జూన్ ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మనకి జూలైలో అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్కి లెవెల్ వన్ కూడా సేమ్ ఇట్లాగ ఉంది. జూలై ఆగస్టు మధ్యలో మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు మిగిలినాయి, వాటి సమాచారాన్ని మాకు ఇచ్చినట్లయితే మేము సెప్టెంబర్ కల్లా ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం. అక్టోబర్ నుండి మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది చాలా మంచి గుడ్ న్యూస్, ఒకసారి అందరూ కూడా చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అపోహలను వీడి మన యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. మనకి రైల్వే బోర్డు అనేది ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి, అదేవిధంగా ప్రతి నోటిఫికేషన్ కూడా వన్ ఇయర్లోనే ఫిల్ చేయడానికి రెడీగా ఉంది. కాబట్టి రైల్వే బోర్డ్స్ ఎలా రెడీ ఉన్నాయో మనం కూడా అలాగే రెడీగా ఉందాం. ప్రతి ఒక్కరు కూడా అపోహలను వీడి మీరు ఏ జాబ్కి సూటబుల్ అవుతారో, మీకు ఏ జాబ్ ఇష్టమో ఆ జాబ్కి పక్కాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. Railway నుండి ఎటువంటి సమాచారం అందించినా వచ్చినా సరే మన యొక్క ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. నా ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్క కొంతమంది కన్నా ఈ యొక్క వీడియో చేరుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. Okay, bye. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.